Common man voice మీ nandam. మన వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. మామూలుగా మీరు ఏ వీడియో చూసినా కానీ వెంటనే లైక్ చేసేది అనిపించి వందల లైక్లు కొన్నిటికి ఇచ్చేస్తూ ఉంటారు. అయితే ఈ కామన్ మ్యానే కదా, ఈయనకి లైక్ ఇవ్వకపోతే ఏమని అనుకుంటా ఉండారేమో. వాస్తవంగా నాకైతే అవసరంలే. ఇది ఈ వార్తలు, ఈ యొక్క ప్రభుత్వము, అదేవిధంగా ప్రతిపక్షాలు, ప్రజల కష్టాలు, ఇవన్నీ ప్రజలకి ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం కోసం మన పత్రికల సమీక్ష నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈ పత్రికా సమీక్ష చేస్తున్నాము. కాబట్టి మీరు ఇచ్చే లైక్ నాకు అనుకొని మీరు ఇబ్బంది పడుతూ ఉంటారేమో అనుకుంటా, నాకైతే వద్దు. ఇది ప్రజల్లోకి విస్తృతంగా పోవాలి కాబట్టి మీరు ఖచ్చితంగా లైకు, వీలుంటే కామెంటు, షేర్ చేస్తే ఇంకొక ప్రజ విస్తృతమైన ప్రజానీకంలోకి వెళుతుంది. నేను గతం నుండి కూడా చెప్తూ వస్తున్నాను, అదే మళ్ళీ చెప్తున్నాను. వాహనాల రిపేర్ ఖర్చు కొంత భరిస్తామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ జేసీబీ మీద నిలబడి మాట్లాడుతుండడం మన ముఖ్యమంత్రి గారు. మామూలుగా ఈ మధ్య కాలంలో ఈ వరదల్లో నేరుగా తిరగడం కంటే జేసీబీలో ఎక్కువ తిరగడం అనేది తప్పని పరిస్థితి అయింది. ఆ దాదాపు వంద కిలోమీటర్లకు పైగా జేసీబీలోనే తిరిగారని చెప్పి తెలుస్తుంది. అంటే చుట్టూరు తిరిగి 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 రావడం. ఇట్లా బురదల్లో కూడా నడిచారు ముఖ్యమంత్రి గారు. వయసు డెబ్బై నాలుగేండ్లు, ఈ వయసులో కూడా తిరగడం అంటే ఒక చరిత్ర. ఆ ఇండ్ల పరికరాలకు మరమ్మతులు తక్కువ ఖర్చుపై మేమే పెట్టుకుంటాం, మరీ ఎక్కువైతే కొంత ప్రభుత్వం కొంత ఓనర్లు భరించే యోచన. కంపెనీలు బ్యాంకర్లతో చర్చలు, ఒకటి రెండు రోజుల్లో దీనిపై స్పష్టత. వరద రోడ్లు శుభ్రతపై డ్రోన్లతో తనిఖీ. ఇప్పటికే దాదాపు వందల డ్రోన్ డ్రోన్లతో సహాయ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతుంది. అదేవిధంగా దాని మీద ఇప్పుడు డ్రోన్లతోనే ఏం ఎట్లా ఉంది ఏమనే విషయాల్ని పరిశీలించడానికి డ్రోన్లని ఉపయోగిస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆ తర్వాత బ్యారేజు డ్యామేజ్ అయింది కదా, ఆ ప్రకాశం బ్యారేజ్, దానికి సంబంధించి ఏమన్నా కుట్రకోణం దాగి ఉందా ఏమని చూసినప్పుడు ఖచ్చితంగా కుట్రకోణం దాగి ఉందని చెప్పి ఆంధ్రజ్యోతి వారు చెప్పుకొచ్చినారు. బోట్లను కావాలని వదిలేశారు. మామూలుగా చెక్క వుడ్ బోట్లు అంటే చెక్క బోట్లు అంతా ఉపయోగిస్తారు ఆ చేపలు పట్టడానికి వాటికి. అయితే ఇసుక తరలించడానికి మాత్రము ఆ ఇనుప బోట్లను ఉపయోగిస్తారు. వీ మామూలుగా ఈ బ్యారేజ్ లోపల తిరిగే ఈ ఈ బోట్లన్నిటికీ ఖచ్చితంగా అనుమతులు ఉండాలి. నీటిపారుదల శాఖ, అదేవిధంగా పర్యాటక శాఖ, ఈ రెండు అనుమతులు లేకుండానే కొన్ని బోట్లు తిరుగుతున్నాయంట. అందులో నందిగం సురేష్, తలశిల పాత్ర ఉందనేది ఇద్దరి ఒక వయసు ఆ తలశీల రఘురాం వాళ్ళ అనుచరుల పాత్ర ఉందని చెప్పి తెలుస్తుంది. ఆ వాళ్ళు ఏమంటే ఆ బోట్లని అన్నిటికి మూడిటికి లింక్ చేసి వదిలేస్తున్నారంట. అవి నేరుగా చాలా వేగంగా దాదాపు పదకొండు లక్షల క్యూసెక్ల నీళ్లు ఆ ప్రవాహం పెద్ద ఎత్తున వచ్చేటప్పుడు అవన్నీ కూడా చాలా వేగంగా వచ్చి ఆ గేట్లని, ఆ బ్యారేజ్ని డ్యామేజ్ చేసినాయి. అయితే వీళ్ళు కావాలనే వదిలేసినారా అని అనుమానంతో పరిశీలన చేస్తుంది ప్రభుత్వం. అది అవును అన్నట్టుగా పోలీసులు చెప్పుకొస్తున్నారు. ఈ అదే ఈ వార్త ప్రధానమైన ఉద్దేశం. మరో ముప్పు తరుముకొస్తున్న తీవ్ర వాయుగుండం, ఉత్తరాంధ్రలో కుండపోత, కృష్ణానదికి పెరిగి పెరిగిన వరద. విజయవాడ వరదలతో ఇప్పటికే మనం చాలా నష్టపోయి ఇబ్బందులు పడుతున్నాం. వరదల నుండి ఇంకా బయటకు రావడంలా దానికి సహాయ కార్యక్రమాలు చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి, చేస్తున్నారు. మామూలు ప్రభుత్వమే కాకుండా ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్నారు, ప్ర ప్రజా సంఘాలు చేస్తున్నారు. మనం ప్రజా సంఘాలు కూడా మామూలుగా ఈ మంత్రులు, అదేవిధంగా మంత్రులు అయితే ఓట్లు వేసినారు ప్రభుత్వానికి, వాళ్ళు సేవ చేయడం సహజము. అదేవిధంగా ప్రజా సంఘాల వాళ్ళు కూడా అదే స్థాయిలో చేస్తూ వస్తున్నారు. అది కూడా నేరుగా చూడండి కొన్ని. సినిమా వాళ్ళు కూడా మామూలుగా వాళ్ళు నేరుగా వచ్చి చేయకపోయినా వాళ్ళు డబ్బులు కోట్లలో ఇచ్చారు. మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఆరు ఆరు కోట్ల పైగా ఇచ్చారు. మిగతా వాళ్ళందరూ కూడా దాదాపు కోటి యాభై లక్షలు, రెండు కోట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో పాటు ప్రజా సంఘాల కార్యకర్తలు SFI, డివైఎఫ్ఐ వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున పాల్గొనడం మనం చూడొచ్చు. ఆ తర్వాత బాబు అరెస్టుకు ఏడాది. చంద్రబాబు నాయుడు గారిని రకరకాల కేసుల్లో ఇరికించి జైలుల్లో పెట్టి ఆ చంద్రబాబు నాయుడు మళ్ళీ గెలిచే అవకాశం కల్పించారు మన జగన్మోహన్ రెడ్డి గారు. దానికి దాదాపు సంవత్సరం పూర్తయిందని చెప్పి దాని మీద ఒక వార్తా కథనం ఇవ్వడం జరిగింది. ప్రజాశక్తి బుడమేరు గండ్లు పూడ్చివేత, నేటి నుంచి మూడు రోజులు ఎన్యూమరేషన్, నష్టం ప్రాథమిక అంచనా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు అని చెప్పేసి అంచనా వేశారు. అది ప్రాథమిక అంచనా మాత్రమే. ఇంకా ప్రజల యొక్క ఆస్తులు ఇవన్నీ కూడా ఇప్పటి వరకు వేసిన ఇవన్నీ కూడా మామూలుగా రోడ్లు లేకపోతే కట్టలు రకరకాల ఇవి మొత్తం నష్టమే అంతా. మిగతా ప్రజల యొక్క ఆస్తుల యొక్క అంచనా ఇంకా వచ్చినట్లేదు. ఈ ప్రధానంగా మనం చూడొచ్చు ఉత్తరాంధ్రలో కొండపోత మనం మొదటే అనుకున్నాం కదా, ఇప్పటికే చాలా దారుణంగా ఉంది. అట్లాంటిది మళ్ళీ చాలా సీరియస్గా వర్షం వస్తుందని చెప్పేసి ఆ ఇది ఇప్పటికి పడుతుంది వర్షము. విశాఖలో విరిగి పడిన కొండ చర్యలు, వాళ్ళ గ్రామాలకు నిలిచిన రాకపోకలు, పొంగి ప్రవహిస్తున్న నదులు, వాగులు, వంకలు, లోటత్తు ప్రాంతాల్లో చేరిన వర్షపు నీరు. విశాఖ కూడా అటువంటి పరిస్థితి, దారుణమైన పరిస్థితికి ఆ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత బీజేపీకి బీజేపీని గద్దె దించాలి అంటూ హర్యానా ప్రజలకు కిసాన్ మజ్దూర్ మహా పంచాయత్ పిలుపు. పదిహేడున గ్రామాలు పట్టణాల్లో కిసాన్ మజ్దూర్ సభలు, ఇరవై ఎనిమిదిన భగత్ సింగ్ జయంతిలు జరపాలని చెప్పేసి రైతు సంఘాల కూటమి అదే మజ్దూర్ మహా పంచాయత్ పిలుపు ఇచ్చింది. ఆ తర్వాత రెండు భాగాలుగా విడిపోయిన మగర్ మగధ్ ఎక్స్ప్రెస్ బీహారు లక్షన్ జిల్లాలో మగధ్ ఎక్స్ప్రెస్ సంబంధించి రెండు విడి భాగాలుగా అయిపోయిందంట. ఏదో జస్ట్ మిస్ అయింది ప్రమాదం నుండి. మనం విడిపోయిన భాగాల్ని చూడొచ్చు. ఈ సపరేట్ సపరేట్ అయిపోయి బండి హఠాత్తుగా నిలిపేయడం జరిగింది. ఆ తర్వాత నలభై ఐదుకు చేరిన మృతుల సంఖ్య. మామూలుగా ముఖ్యమంత్రి గారు ఇరవై ఎనిమిది ప్రకటించాలి మూడు రోజుల ముందు. ఆ తర్వాత ఇప్పుడు నలభై ఐదుకి చేరిందంట. కొబ్బరి రైతుపై రైతుకు దక్కని ధర. మామూలుగా ఈ మధ్య కాలంలో బాగా కొబ్బరి రేటు ప్రజల దగ్గరికి వచ్చేకాడికి బాగా దాదాపు ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయల సైజుని బట్టి ఉన్నాయి. అయితే మన కొబ్బరి రైతులకు మాత్రం ధర రావడం లేదు. దాదాపు ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు పడుతుంది. అంటే వెయ్యి వెయ్యి వచ్చి ఎనిమిది వేలు లేకపోతే పదివేలు. అట్లాంటి పరిస్థితుల్లో కొబ్బరి కాయలకు సంబంధించి ఇబ్బంది పడుతున్నారు. ఆ అదేవిధంగా కేరళ నుండి ఇక్కడికి దిగుమతి చేసుకుంటా ఉన్నారంట మన రాష్ట్రానికి. దీని ఫలితం ఏమంటే ఇక్కడ ఉండే రేట్ల ధరలన్నీ కూడా పడి పడిపోతున్నాయి. రైతులు మన రైతులంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆందోళనలో కోనసీమ రైతులు, వ్యాపారుల మాయాజాలం అంటూ ఇవ్వడం జరిగింది వార్త. జనగణన స్టాండింగ్ కమిటీ రద్దు. మనం మొత్తం జనాభా లెక్కలకు సంబంధించి ఒక కమిటీ వేస్తున్నాం, దాన్ని రద్దు చేశారంట. సాక్షి ఎటు చూసినా ఆక్రందనలే, ప్రభుత్వ సాయం ఎక్కడ, దారుణ పరిస్థితుల్లో వరద ముప్పు ప్రాంతాలు, పేదలు. మనం చూడొచ్చు, ఇది ఒక ఫోటోని ఇచ్చారు. ఆదివారం విజయవాడలోని జక్కంపూడి కాలనీలో ఒక స్వచ్ఛంద సంస్థ పంపిణీ చేస్తున్న ఆహారం కోసం వరద బాధితుల అవస్థలు. ఆ దారుణంగా ఉంది వాస్తవంగా. కొన్ని ప్రాంతాలకి ప్రభుత్వ సాయం అందడం లేదు. నేను ముందే చెప్పాను కదా, స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా చాలా సీరియస్గా సాయం చేస్తున్నాయి. నేడు రాష్ట్రంలో భారీ వర్షాలు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో అత్యంత భారీ వాన వానలు. పూరి వద్ద నేడు తీరం దాటుతున్న వాయుగుండమంట. మత్స్యకారుల వేటకు వెళ్లొద్దని సూచన. కళింగపట్నం, విశాఖ, భీమిలి, గంగవరం, కాకినాడ పోర్టుల్లో రెండవ రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారంట. ఆ కేంద్ర ప్రభుత్వాన్ని ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు అడిగారు మన ముఖ్యమంత్రి గారు. వాస్తవంగా అయితే ప్రభుత్వం ఈ పాటికే కేంద్ర ప్రభుత్వం ప్రకటించి ఉండాలి. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ నష్టం జరిగిన వెంటనే మనం మామూలుగా మన వాళ్ళు అన్నం పొట్లాలు తక్షణ సాయం అందిస్తారు కదా, పాలు లేకపోతే ఇంకేమైనా కానీ అగ్గిపెట్లు ఇట్లాంటివన్నీ దొరకని పరిస్థితి, ఇబ్బంది పరిస్థితి ఉండేటప్పుడు ప్రభుత్వం సాయం అందిస్తుంది. అట్లాంటి సాయం కోసం అన్నదో వెయ్యి కోట్లు ఇస్తున్నాము అని కూడా ప్రకటించాల. ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు నష్టం జరిగిందని అడుగుతుంటే ముఖ్యమంత్రి మా మంత్రి గారు కూడా వచ్చి, కేంద్ర మంత్రులు కూడా ఇక్కడ వచ్చి పర్యటించారు, అయినా నష్టం ప్రకటించారు. అసలు ఏం ఎన్డీఏ ఏమనేది అర్థం కావడం లేదు. అసలు వీళ్ళ మధ్య సమన్వయం ఉందా లేదా? అసలు ఒకే డబుల్ ఇంజిన్ సర్కారు అంటారు, డబుల్ ఇంజిన్ సర్కారు వెంటనే ఆదుకోదా, సాయం చేయదా? ఇదేం అన్యాయం చూడండి. ఆ వాయనాడుకైతే అది కమ్యూనిస్ట్ వాళ్ళ ప్రభుత్వం, ఆడికి పోయిన ప్రధానమంత్రి పోయి చూసి వచ్చారు, వెంటనే నష్టపరిహారం ప్రకటించలేదని చెప్పి వాళ్ళు చెప్పుకొచ్చినారు. ఇది డబుల్ ఇంజిన్ సర్కార్ పేరు కదా, ఏమి ఎందుకు సాయం చేయరు అనేది పెద్ద ప్రశ్నగా ఉంది. ఇప్పటికీ వారం రోజులు అవుతా ఉంది మనకి ఇబ్బంది జరిగి, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు. అయినా కానీ కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు. ఎంత మొద్దు నిద్రలో ఉందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ప్రభుత్వానికి ముందే తెలుసు, ఆ అయినా సమాచారం ఇవ్వలేదు అనేది. రెండు లక్షల మందిని ఒక్కసారిగా తరలించాల్సి వస్తుంది కాబట్టి ఆ ఈ వెంటనే తరలించడం సాధ్యం కాదని ఆ మొదటే తెలిసినా చెప్పలేదని చెప్పేసి అధికారులు చెప్పినట్టుగా వార్తా కథనం సాక్షి వాళ్ళు ఇచ్చారు. ఆక్వా ఎగుమతుల్లో మీసం మెలేస్తున్న భారత్, సాక్షితో కేంద్ర మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ సాహన్ సాగర్ మొహ్రా మెహ్రా. నాలుగు లక్షల ఇరవై వేల హెక్టార్లలో రొయ్యల సాగు రెండు వేల ఎనిమిది డెబ్బై ఐదు వేల టన్నులకు ముందుగా ప్రస్తుతం పది లక్షల టన్నులకు చేరిక. ఈ మొత్తం మీద మనం నెంబర్ వన్గా ఉన్నామంత ఆక్వా అంటే రొయ్యలకు సంబంధించిన మనం ఎగుమతులు చేయడం. వైఎస్ జగన్ నిర్ణయాలకు కేంద్రం గుర్తింపు.
సులభతర వాణిజ్యం అమల్లో రెండో స్థానంలో ఏపీ. వినాయక మండపాలకు ఛార్జీల హవా. మనం అనితా గారు హోంమంత్రి ఛార్జీలు వేయలేదని చెప్పి ప్రకటించారు. ఛార్జీలు వేస్తున్నారని చెప్పేసి సర్వత్రా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అది నేరుగా పోయి చూస్తేనే మనం ఇక్కడ మండపాల దగ్గరికి వెళ్ళి చూద్దాం, వాళ్ళతో విచారిస్తే తెలుస్తుంది, అది కనుక్కుందాము. ఆ డబ్బులు వసూలు చేయలేదు మాత్రం ప్రభుత్వం ప్రకటించింది, సాక్షి మాత్రం ప్రకటించినట్టు చెప్తుంది. వరద సహాయక చర్యలు బేష్, సీఎం చంద్రబాబు అభినందించిన గవర్నర్. రాజ్భవన్లో అబ్దుల్ నజీర్ ముఖ్యమంత్రి భేటీ, వరద పరిస్థితుల్లో పునరావాస చర్యలపై నివేదన. బుడమేరు మొత్తం మీద మనకి సహాయ కార్యక్రమాలు బాగా చేశారని చెప్పి మెచ్చుకున్నారు మన గవర్నర్ గారు, సంతోషము. ఆ మనం మనం అన్ని పేపర్లో చూసినట్లే దీంట్లో కూడా వచ్చింది, ఆంధ్రప్రభ కూడా. వరదలు వచ్చి ఎనిమిది రోజులైనా ఇంకా ఆగని ఆకలి కేకలు అంటూ మన మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పారు. వాస్తవంగా ఆకలి కేకలు ఉన్నాయి, సహాయ కార్యక్రమాలు కూడా అందుతున్నాయి. అయితే మా మూల ప్రాంతాలకు వెళ్ళాల ఈ పరిస్థితి. ఇది జగన్ మేడ్ రిజిస్టర్ అంటూ మన లోకేష్ గారు చెప్పుకొచ్చారు. జగన్ వల్లే ఇవన్నీ జరిగింది కాబట్టి ఆయనే నోరు తెరవడం. ఇక యుద్ధానికి ముగింపు. అమెరికాలో రాహుల్ రాహుల్ అమెరికాకి వెళ్ళినట్టున్నారు. మూడు రోజుల పర్యటన, ప్రముఖులతో భేటీ. భారత్ అమెరికా బంధం బలోపేతం కృషి. ఎక్స్ వేదికగా విపక్ష నేత రాహుల్ గాంధీ వెల్లడి. ఇది మనం ప్రభలో చూసిన విషయాలు.